నమస్తే అండి. బీజేపీలో కొనసాగుతున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం చూపించేటటువంటి నేతలు కొందరున్నారు. వైసీపీపై అభిమానం చూపించే అలాంటి నేతలకు పదవులు దక్కకుండా చిన్న చూపు చూస్తున్నారన్నటువంటిది వాస్తవం. 2014లో చంద్రబాబు అధికారం చేపట్టాక రాష్ట్రంలో కొందరు నేతలు బీజేపీలో ఉంటూనే వైసీపీకి మద్దతుగా ఉంటున్నారు. పేరుకు బీజేపీలో ఉన్నా సరే వారు వైసీపీకి అభిమానులు అని ఇదంతా పక్కన పెడితే మొన్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ జనసేనతో టీడీపీ పొత్తులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే కూటమిలో కీలకంగా ఉన్నటువంటి బీజేపీ నేతలు కొందరు ముఖ్య నేతలు వైసీపీ అధినేత జగన్కు వైసీపీకి మద్దతుగా ఉన్నారని, వారిలో ప్రధానంగా సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి లాంటి ప్రముఖ నేతలు కొందరు ఉన్నారని, అయితే వారికి పదవులపై ఆశలు పెట్టుకున్నప్పటికీ కూడా వారు బీజేపీ నుంచి ఎలాంటి ప్రోత్సాహము వారికి కనిపించడం లేదు. మొన్న ప్రకటించినటువంటి పదవుల జాబితాలో లంకా దినకర్కి చోటు దక్కింది. ఒక రకంగా ఆయన కూడా మాజీ టీడీపీ నేత అన్నది మనం గమనించాలి. అదే సమయంలో వైసీపీ కోవర్ట్లుగా టీడీపీ భావిస్తున్న నేతలకు కూటమి ప్రభుత్వం అవకాశం ఇవ్వడం లేదు. సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి లాంటి కీలక నేతలు ఎమ్మెల్సీ పదవుల కోసం ఎదురు చూస్తున్నారన్నటువంటి ప్రచారం జరుగుతోంది. ఎందుచేతనంటే వీరు వైసీపీకి సానుభూతి పరులు అన్నటువంటి ఒకే ఒక్క కారణంతో టీడీపీ వ్యవహరిస్తుందని వినిపిస్తుంది. ఇందులో ఎలాంటి సందేహము లేదు అంటున్నారు. వైసీపీ మీద ఉన్న అక్కసుతో పై నేతలకు ఇట్లాగా సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళకి టీడీపీ పక్కన పెడితే వాళ్లకు రాజకీయ భవిష్యత్తు ఉండదన్నది అర్థమవుతుంది. వాళ్ళు రాజకీయాలలో ఎదిగేందుకు ప్రయత్నం చేస్తుంటే టీడీపీ విషపూరితమైనటువంటి రాజకీయం చేస్తుందని అంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.